హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ recipe veg dum biryani. Veg dum బిర్యానీకి కావాల్సినవి క్యారెట్ ఇలా మీడియం సైజ్ కట్ చేసుకోవాలండి ముక్కలు, ఆలుగడ్డ కూడా కట్ చేసుకోవాలి, పుదీనా, క్యాలీఫ్లవర్ ఇలా మీడియం సైజ్ కట్ చేసుకోవాలి, మరీ చిన్నగా కాకుండా. బీర్నీసు కూడా ఇలా మీడియం సైజ్ కట్ చేసుకోవాలి. 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, పచ్చి బఠానీలండి, కప్పు పెరుగు, బాస్మతి బియ్యం 1 అవర్ నానబెట్టుకోవాలండి. గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకోవాలండి. వాటర్లో ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ ఉడికించుకోవాలి. బఠానీలలో వేడి వాటర్ పోసుకోవాలండి. ఇలా పెట్టుకుంటే కాస్త మగ్గుతాయండి, పచ్చి బఠానీ కాబట్టి. వాటర్ వేడెక్కాక క్యారెట్, ఆలుగడ్డ, బీర్నీసు, క్యాలీఫ్లవరు ఉడికించుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. మొత్తం మెత్తగా ఉడికించుకోకూడదండి, ఒక 70% ఉడికించుకోవాలి. ఇలా 70% ఉడికాక తీసేసుకోవాలండి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి, కారం వేసుకోవాలి, ధనియాల పొడి వేసుకోవాలండి, ఒక స్పూన్ గసాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలండి, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలండి, పుదీనా వేసుకోవాలండి. వేసి ఇవన్నీ వేసి కలపాలి. కొద్దిగా ఆయిల్ పోయాలండి. ఇప్పుడు పెరుగు వేసుకోవాలండి, ఒక గిన్నె పెరుగు, బఠానీలు, ఒక స్పూన్ సాజీరా, పచ్చిమిర్చి, నిమ్మకాయ వేసుకోవాలండి.
అన్నం ఉడకబెట్టుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ వేడి చేసుకోవాలండి. ఇప్పుడు
దాంట్లో బగారా ఆకు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, సాజీరా వేసుకోవాలండి. ఉప్పు వేసుకోవాలండి. ఇదే సాల్ట్ మనకు అన్నంలో సరిపోయేటట్టుగా వేసుకోవాలండి. మీకు రుచికి సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఉప్పు ఇప్పుడే వేసుకోవాలి, వాటర్లో అయితే కరుగుతుంది. ఇప్పుడు రైస్ వేసుకోవాలండి. బాస్మతి రైస్ మనం నానబెట్టుకున్నాం కదా 1 అవరు, అవి వేసుకోవాలి. 50% ఉడికించుకోవాలండి, మరీ మెత్తగా ఉడికించుకోకూడదు.
ఇంకో గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. రెడీ చేసుకున్న వెజిటేబుల్స్లో డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి.
వేడెక్కాక మనం రెడీ చేసి పెట్టుకున్న వెజ్ సూప్ అంతా ఇందులో వేసుకోవాలండి. వేసుకొని కొంచెం పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ లేయర్ లాగా అన్నం వేసుకున్నాక వేసుకోవాలి. 50% ఉడికాక వేసుకోవాలండి బియ్యం. ఇలా లేయర్ లాగా వేసుకోవాలండి.
మిగిలిన వెజిటేబుల్స్ మళ్ళీ వేసుకోవాలండి. లేయర్ లాగా అన్నం వేసుకున్నాక ఒక లేయరు, ఒక లేయరు, మళ్ళీ వెజిటేబుల్స్ వేసుకోవాలి. మిగిలిన రైస్ వేసేసుకోవాలండి. పైన కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకున్నాక మిగిలిన ఆనియన్స్ వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కలర్ ఇష్టం ఉన్న వాళ్ళు కలర్ వేసుకోవచ్చండి. ఇప్పుడు నిండా మూత పెట్టుకోవాలి.
ఇలా 15 మినిట్స్ అయ్యాక తీసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, లేకపోతే మాడిపోతుంది. వెజ్ దమ్ బిర్యానీ రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.